Hello friends, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తోట చూడడానికి వెళ్ళిన మామిడికాయలు తీసుకొచ్చారనమాట. ఇన్ని మామిడికాయలు ఏం చేస్తాం చెప్పండి. ఉగాది వెళ్ళిపోయింది, ఉగాది పచ్చడి చేసుకుందామంటే శ్రీరామనవమి వెళ్ళిపోయింది. అందుకని చెప్పేసి బాగా ఆలోచించాను, ఐడియా వచ్చేసింది. ఒక 2 మామిడి పళ్ళు అయితే తీసుకొని బాగా కడిగేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చెక్కు తీసుకున్నాను. దీంతో ఒక పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత తురిమేసుకున్నాను అనమాట. కొబ్బరి పొడిలాగా కంప్లీట్గా తురిమేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. ఇది బాగా వేగనివ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. చూసారా, ఇలా చిటపటలాడుతుందంటే వేగిపోయినట్టే. ఇంకా దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే గిన్నెలో ఈ బౌల్ చూపిస్తున్నాను కదా, ఈ బౌల్తో 1 కప్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ కూడా ఆయిల్ వేసుకున్నాను. దీన్ని కొద్దిగా వేడవనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకొని కచ్చపిచ్చగా దంచి వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. 4 ఎండుమిర్చి కూడా తీసుకున్నాను, అది కూడా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అది ఇష్టం ఉంటే స్కిన్ తీసుకోండి, లేకపోతే లేదు, జస్ట్ ఆప్షన్ అయితే తీసుకున్నా తీసుకోకపోయినా పికిల్ అయితే టేస్ట్గానే వస్తుంది. దీన్నంతా బాగా కలిపేసుకోండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక 4 రెమ్మల కరివేపాకు తీసుకొని ఇప్పుడు ఆయిల్లో వేయండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటే ఇంకా పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పోపు అనేది కంప్లీట్గా చల్లారాలి, దాన్ని పక్కన పెట్టేసుకుని ఏ బౌల్తో అయితే ఆయిల్ వేసామో అదే బౌల్తో మామిడికాయ తురుము అనేది తీసుకోండి. కరెక్ట్ క్వాంటిటీ తీసుకోండి, ఎన్ని కప్పులు వస్తుందని చెప్పేసి ఇంకా చూసుకోండి. నాకైతే కంప్లీట్గా 3 కప్స్ వచ్చిందనమాట. ఇదంతా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇదే బౌల్తో కారం పొడి తీసుకుంటున్నాను. ఇది మేము ఆడించిన కారం అండి. దీంతో ఒక బౌల్ కారం పొడి వేసాను. హాఫ్ కప్ వచ్చేసి సాల్ట్ వేసాను. 1 కప్పు కారంకి హాఫ్ కప్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసాను. తర్వాత మనం ఫస్టే మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పౌడర్ అనేది దీంట్లో వేసిస్తున్నాను. ఇదంతా బాగా కంప్లీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీకు టిప్ చెప్తాను. మనం ఒక బౌల్లో మామిడికాయ తురుము అనేది క్వాంటిటీ ప్రకారం తీసుకున్నాం కదా, అప్పుడు దాన్ని అనేది ప్రెస్ చేయకూడదు, పై పైన పెట్టేసేయాలి. అప్పుడే దాని ఎంత క్వాంటిటీ వస్తుందని చెప్పేసి చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కారం సాల్ట్ ఎంత వేసుకోవాలో తెలుస్తుంది. కొలతల ప్రకారం తీసుకుంటే అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయి. ఇప్పుడు పోపు చల్లారిపోయింది, ఇంకా పచ్చడిలో వేసుకొని కలిపేసుకోవాలి. పచ్చడి అనేది కంప్లీట్గా మిక్స్ చేసుకోండి. నేను ఇంక ఇలా మామిడికాయ తురుము పచ్చడి కాకుండా మామిడికాయ ముక్కల పచ్చడి కూడా పెట్టేశాను. ఆ వీడియో కూడా నేను ఇంకా అప్లోడ్ చేస్తాను, ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇప్పుడు పచ్చడి ఎలా ఉందని చెప్పేసి ఇంకా నేనే టెస్ట్ చేశాను. ఈ పచ్చడి అనేది మనకి 6 months వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మీరు స్టార్టింగ్ నుంచి చూసారు కదా, ఎక్కడ మనం వాటర్ అనేది కూడా యాడ్ చేయలేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందని చెప్పేసి కూడా నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ, వేడి వేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెసే కదా, మరి ఇంకెందుకు లేట్, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.